సంవత్సరంలో ఏమన్నా గుడ్ న్యూస్లు చెప్తారు అనుకుంటే ఒక పిడుగు లాంటి వార్త ప్రజల ముందు ఉంచారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చిన హామీలు ఇచ్చాం కానీ వాటిని ఇప్పట్లో నెరవేర్చే పరిస్థితి లేదు. కారణం యాజ్ యూజువల్ గా రెండు వేల ఇరవై నాలుగు అంతా ఆరు నెలల పాటు చెప్పిన కారణమే. ఆ, జగన్మోహన్ రెడ్డి వల్ల ఆర్థిక పరిస్థితిని నాశనం చేసేయడం వల్ల ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చలేకపోతున్నాం అనేది ఒక రకంగా ఇది ఆ jagan మళ్ళీ ఎక్కడొస్తారో అనే టెన్షన్ కూడా కూటమిలో కనిపిస్తోందా? మళ్ళీ jagan వస్తే పారిశ్రామికవేత్తలు కూడా ఎలా అని ప్రశ్నిస్తున్నారట, వచ్చే వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతారని, కాకపోతే వాళ్ళకి హామీలు ఇస్తున్నారట చంద్రబాబు నాయుడు గారు. అసలు ఎట్టి పరిస్థితుల్లో jagan ఇచ్చే వచ్చే అవకాశం లేదు, ఇంకా రాడు, పర్లేదు మీరు వచ్చి హ్యాపీగా పెట్టుబడులు పెట్టుకోండి అనేది. ఏంటిది ఒక రకంగా కన్విన్స్ చేసే ప్రయత్నమా, లేదంటే ఎప్పట్లో హామీలు నెరవేర్చలేమని తేల్చి చెప్పేస్తున్నారా ప్రజలకి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నేను వినే ఉంటారు బాబు గారి మాటలు. ఆయన చెప్పే సందర్భం కూడా స్టైల్ కూడా చూస్తే కొంచెం స్మైలీగా నవ్వుతా చెప్పాడు ఆయన. అంటే మొత్తం అసలు నేను హామీలు ఇచ్చాను కరెక్టే, కానీ అది చేసే పరిస్థితి లేదు, ఇప్పుడు అమలయ్యేలా పరిస్థితి లేదు అని. అంటే నవ్వుతానే ఒక బాంబు పేల్చారా? నిజంగా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చే ఆలోచన ఎప్పట్లో లేదు అని ఇండైరెక్ట్ గా చెప్పారా?
మీరు ఒకసారి నేను బ్రేకింగ్లు చూడండి, వెంటనే ఎట్లా ఉంటుందో. బాబు అసలు అద్భుతమైనటువంటి మార్పుకు ప్రయత్నిస్తున్నారు, దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ jagan వల్ల వస్తున్నాయి అన్నటువంటిది.
అవును
ఇప్పుడు ఈ రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ అనే బూచిని చూపెట్ట వల్ల చూపెట్టడం ద్వారానే, కాంగ్రెస్ని బూచిగా చూపెట్టడం ద్వారానే మీడియా ద్వారా తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది.
అవును
ఆ రోజున ఏదో ఒకటి, అది ప్రతి ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో తప్పులు ఉంటాయి, దాన్ని చూపెట్టి అవతల ఎక్స్పోజింగ్ అనేది ముఖ్యం. ఇక్కడ మనం చేసేటప్పుడు ఏమో లోపాలని కవర్ చేసేయడం, ఎదురోళ్ళది చిన్న చిన్నది కూడా ఎగ్జాగరేట్ చేయడం, ఇదే ఫస్ట్ నుంచి Telugu Desam style, Telugu Desam style of రాజకీయం అదే ఉంటుంది. దానికి వాళ్ళ voice media, mouth publicity, social media.
అవును
ఇప్పుడు ఇదివరకటి రోజులు మౌత్ పబ్లిసిటీ, రెండవది media, print media, electronic media, వీటిని జాగ్రత్తగా వాడేవాళ్ళు, ఒక వ్యూహాత్మకంగా వాడతారు వాళ్ళు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఒక ఊళ్ళో పది మంది కూర్చున్న చోటకెళ్ళి ఏందిరా కాంగ్రెస్ వాడు ఆడు తినేసాడంట కదరా అంటే అది తిన్నాడో లేదో మనకు తెలియదు. ఒక అపప్రదని సృష్టించడం సులభం కదా. ఇప్పుడు ఒక అమ్మాయి బాగా అందంగా ఉంది, ఆ ఏరియాలో ఉన్నటువంటి మిగతా మహిళలకు కొంత జలస్ ఉంటుంది, వాళ్ళకి అమ్మాయి ఆడితో వెళ్తుందంట కదా, పడుకుంటుందంట కదా అని ఒక మొక్క అంటే ఏమైపోతుంది, అది స్ప్రెడ్ అయిపోతుంది, నిజమేముండదు ఇక్కడ.
ఇంకంతే.
ఇప్పుడు సినిమా యాక్టర్లకు సంబంధించి అక్రమ సంబంధాలు ఎట్లాగొస్తుంటాయి?
అదే మంచి కంటే చెడే బాగా వెళ్తది కదా!
నిజంగా అట్ట ఉంటాయా?
అవును.
ఈ ఎక్కడో ఒకటి జరిగింది చూపెట్టి మనం ఏమంటాం, నిప్పులేందో పొగరాదనేసి ప్రతి ఒక్కళ్ళకి అక్రమ సంబంధం అట్ట కట్టేస్తాం.
హ్మ్. అంతే. అవును.
అట్లాగే ఇది కూడా ప్రతిదీ కూడా అదొక వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, జిఎస్టీ మైనస్ వచ్చింది ఈ నెల.
హ్మ్. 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 హ్మ్.
ఇది అదే jagan ఉంటే ఏమనేవాళ్ళు? తిరోగమనం, ఆర్థిక సంక్షోభం, సర్వనాశనం.
హ్మ్. అంతే.
ఇవి నెల నెల పది శాతం పదకొండు శాతం ఐదు కంటే పైనే కానీ తక్కువ లేదు.
అతలాకుతలం. హ్మ్.
ఇంక్లూడింగ్ కరోనా టైంలో కూడా జిఎస్టీ ప్లస్ ఉంది మన దగ్గర.
హ్మ్.
మైనస్ ఒక నె రెండు నెలల్లో మూడు నెలల్లో వచ్చి ఆ మైనస్లో కూడా మళ్ళీ మిగతా దేశంతో పోల్చుకుంటే తక్కువ మైనస్ అనమాట. అంటే అదే వెధవాయత్వంలో తక్కువ వెధవాయత్వం అంటారు కదా, ఆ టైప్ అనమాట.
హుహు. అది. అది. అవును.
అట్లాగా జరిగినటువంటి సిచ్యుయేషన్. అయినా ఆర్థిక సంక్షోభం సృష్టించేశాడు, అప్పుల పాలు చేసేసాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి వారం ఇదిగో jagan అప్పు మూడు వేల కోట్లు, లక్ష ఎంత పద్నాలుగున్నర లక్షల కోట్లు, ఐదు లక్షలు, ఏడు లక్షలు, తొమ్మిది లక్షలు, పద్నాలుగు లక్షల, పద్నాలుగున్నర లక్షల కోట్లు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న తేల్చింది ఎంత? ఏడు లక్షల అరవై ఐదు వేల కోట్లు.
హ్మ్.
ఇంకా లెక్క తెలియదులే, అసెంబ్లీలో బడ్జెట్లో ఇలా ఇచ్చారు కాగితం అది లెక్క.
హ్మ్. అవును. అవును.
కానీ మళ్ళీ నోటితో మాత్రం పది లక్షలు పద్నాలుగు లక్షల కోట్లు అంటారు.
హ్మ్.
ఆర్థిక సంక్షోభం మరి అతను తీసుకొచ్చింది కేవలం ఏడున్నర లక్షల కోట్లు. అంటే అంతకుముందు తెలుగుదేశం దిగిపోయేటానికి మూడున్నర మూడు లక్షల తొంభై వేల కోట్ల అప్పు ఉంది, లేదా నాలుగు లక్షల కోట్లు వేసుకోండి.
హ్మ్.
ఆ పైన మూడున్నర లక్షల కోట్లతో ఇంత చేసుకొచ్చాడు కదా, సూపర్ సిక్స్ ఇచ్చాడు కదా, ఏమాగింది అక్కడ పని?
హ్మ్. అవును. హ్మ్.
ప్లస్ డెవలప్మెంట్ ఎక్కడ ఆగినాయి?
హ్మ్.
పోర్టులు కట్టించాడు, హాస్పిటల్ కట్టించాడు, స్కూళ్ళు కట్టించాడు, రైతు భరోసా కేంద్రాలు కట్టించాడు,
హ్మ్. నవర నవరత్నాలు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫిషింగ్ హార్బర్లు కట్టించాడు, పక్కన జీతాలు ఇచ్చాడు.
అవును.
ఇంతమంది కొత్తగా పద లక్షా నలభై వేల మందికి జీతాలు ఇచ్చాడు, ఉద్యోగాలు ఇచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా చేసిన అతనికి ఏం చేత కాదు, ఆర్థిక సంక్షోభమే రాష్ట్రం.
అదే కదా! అదే కదా!
అదే ఇప్పుడు లక్ష కోట్ల రూపాయల దాకా అప్పు చేసి ఏడు నెలల్లోనే సేమ్ టైం మళ్ళీ జిఎస్టీ వరుసగా మైనస్.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు నెలల్లో ఒకే ఒక్క నెల ప్లస్ పన్నెండు ఉంది, ఒకే ఒక్క నెల.
హ్మ్.
మిగతా అన్ని నెలలు మైనస్.
హ్మ్.
దేశంలోని పెద్ద రాష్ట్రాలతో కంపేర్ చేస్తే మైనస్ ఉన్న ఏకైక రాష్ట్రం మందే.
అవును. హ్మ్. అవును.
ఇంక్లూడింగ్ ఈ నెలలో డిసెంబర్ నెలలో చూస్తే కేవలం ఈశాన్య రాష్ట్రాల్లో మేఘాలయ లాంటిది, అరుణాచల్ ప్రదేశ్ లాంటిది, అట్లాంటి రాష్ట్రాల్లో మాత్రం మైనస్ ఉంది. ఏది యూనియన్ టెరిటరీ లాంటి స్టేట్స్లో తప్పించి మిగతా అన్ని రాష్ట్రాలు ప్లస్లోనే ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
మన పొరుగునున్నటువంటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక మూడు భారీ ప్లస్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవును.
అలాంటి సందర్భంలో పతనం అయితే ఈ వార్త బ్యాక్ పేజీలో ఎక్కడో ఒక ముక్క ఉంటుంది. అదే jagan ఉన్నప్పుడు సర్వనాశనం అయిపోతుందని ఉంటుంది.
అంతే. అవును.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి కాన్సెప్ట్ కూడా అట్లాంటిదే.
అవును.
ఇప్పుడు ఏమంటారు అంటే నవ్వుతా ఒక విషయాన్ని ఎలా డైవర్ట్ చేయాలి, that is the politics.
హ్మ్.
Real politician Chandrababu గారని నేను అనేక సార్లు చెప్పాను, తెలివైన పొలిటీషియన్.
హ్మ్. అవును. అవును.
ఆయన ఏమంటాడు, సెకీ ఒప్పందాన్ని అడ్డుపెట్టి jagan లోపలేసేయాలని పెద్ద పనేం కాదు నాకు, కానీ వేయలేదు నేను, చాలా ఉదార హృదయుడిగా.
హ్మ్. హ్మ్.
సెకీ ఒప్పందాన్ని అడ్డు పెట్టుకుంటే ఎవరిని వేయాలని లోపల?
హ్మ్.
సెకీ ఎవరిది?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వ సంస్థ.
హ్మ్. హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుంటే నరేంద్ర మోడీ మీద కేసు పెట్టాలి, పెడతావు నువ్వు?
హ్మ్.
లేదు. దానికి ఎవరిస్తానన్నారు సప్లై? అదాని. అదాని మీద పెడతావా నువ్వు?
హ్మ్. హ్మ్.
jagan ఏం చూపెడతావు అందులో?
హ్మ్.
ఊరికినే పెడితే నవ్వుతుంది కోర్టు కూడా బేసిక్గా.
అలాగని పోనీ ఏమన్నా ఒప్పందాలు రద్దు చేసుకుంటారా అంటే అది దాని గురించి మాట్లాడరు.
అది చేయనంటారు. ఎందుకని?
మళ్ళీ నే- హ్మ్.
మళ్ళీ డబ్బులు కట్టాలి. ఎస్, మరి అదే కదా నీ హయాంలో ఒప్పందాలు రద్దు చేసుకోలేక డబ్బు కట్టడం వల్లనే కదా jagan కరెంటు పరంగా లాస్ అయింది తొమ్మిదిన్నర వేల కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇంకేంటి అక్కడ? ఇంకోటి
మళ్ళీ నేను నిన్న అక్కడ ఇంకో లాజిక్ పాయింట్ కూడా అని మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఆ విద్యుత్ ఛార్జీలు తగ్గించే ప్రయత్నం చేస్తాం, ఒకసారి అదానీతో మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తాం, అది అయిన తర్వాత క్లారిటీ వస్తుందని మళ్ళీ అప్పుడే మాట్లాడడం.
అంటే కరెంటు ఈ నెలలో బిల్లులు ఎట్టాకు పడిపోతాయి, కానీ ఆయన ప్రయత్నించారు.
ఆ, అదే అంటే అన్నారు కదా నాలుగు నాలుగు రూపాయల చేంజ్కి. ఉమ్,
నాలుగు రూపాయల ఎనభై పైసలకి ఏంటి, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎత్తండి సెకి. నాకు అర్థం కాలేదు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎత్తండి, నాలుగు రూపాయల ఎనభై పైసలు కొనమంటారా ఏంటండి, అమ్మమంటారా ఏంటి?
ఉమ్, ఉమ్, అదే కదా.
దాంట్లో దాంట్లో మనం మనం చెప్పింది ఏంటి, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనే కదా.
ఉమ్,
దానికి వీళ్ళు ఏం చెప్పారు, ఆ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు అంటే అది లేదని వాళ్ళు జీవోలతో సహా చూపెట్టారు వైసీపీ వాళ్ళు.
అవును అవును.
అప్పుడు ఎవరిని అడగాలి? అదానీని కాదు అడగాల్సింది. అదాని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ట్రాన్స్పోర్టేషన్ ఛార్జీలు ఒకవేళ ఉన్న వీళ్ళు చెప్పినట్టు మూడు రూపాయలు అనుకుంటే కేంద్రాన్ని అడగాలి.
ఉమ్, అవును అవును.
సెకి ఎవరిది? కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఇది సామాన్యుడికి ఎవరికైనా తెలుసా?
ఉమ్,
దైనందిన జీవితంలో ఉండేటువంటి మధ్యతరగతికి లేదా పేదలకి ముందు ఇవాళ పని ఏం చేయాలి, ఎంత సంపాదించుకోవాలి, ఎట్టాగ పెట్టాలా, పిల్లోడికి ఫీజు ఏం కట్టాలా, పిల్లకి ఏదైనా బట్టలు ఏం కొని పెట్టాలా, మధ్యతరగతి వాళ్ళకి వచ్చేటోడికి వచ్చే నెలలో ఎట్ట కట్టాలా, మూడు నెలల తర్వాత కిస్తీ ఎట్ట కట్టాలా, ఇదే ఆలోచిస్తారు.
ఉమ్,
ఇవన్నీ ఐడియా ఉండవు.
అంతే.
కాబట్టి మనకి మనకి నచ్చిన నాయకుడు ఏం చెప్పినా అది కరెక్ట్ అనుకుంటారు.
అవును.
కాబట్టి అలాంటి వాళ్ళ యొక్క పాలిటిక్సే ఇక్కడ వీళ్ళకి పనికి వచ్చేది.
అంతే. అవును.
చిట్ చాట్లో మాట్లాడతారు.
ఉమ్,
ఇది ఈ చిట్ చాట్లో అక్కడ ఉన్న జర్నలిస్ట్ కూడా ఎవరు అడగకూడదు, అడిగితే ఆడు మళ్ళీ రెండోసారి ఆ బీట్లో ఉండడు.
ఉమ్, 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 అవును. ఉమ్, <laughs> అవును.
నాలుగు రూపాయల ఎనభై పైసలకి ఏం సార్ మీరు, ఇంకోటి సెకీతో ఒప్పందం ఎట్లా రద్దు చేసుకుంటారు సార్ మీరు, కుదరదు కదా అని అడగగలరు కదా.
ఉమ్, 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 ఉమ్.
అడిగే సీన్ ఉండదు.
అలా అలా అడిగే వాళ్ళు అక్కడ ఉండరు మెయిన్.
jagan దగ్గరికి వెళ్ళేవాడైనా చంద్రబాబు దగ్గరికి వెళ్ళేవాళ్ళే. నేను ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో అనుకుంటా ఓ ఛానల్లో చెప్పినటువంటి మాట, ఆ బీట్లో వాళ్ళు కోరుకున్న రిపోర్ట్ను పెట్టితే ఉత్తమం అన్నటువంటి మాట.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మనం పొజిషన్లో కూర్చున్నప్పుడు కూడా మనకి బాసులు చెప్పే మాట అది. అంటే ఆ బీటు జర్నలిస్టు వాళ్ళకి భజన చేసేవాడు అయి ఉండాలి,
అంతే. హ్మ్. హ్మ్. ఎదురు మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు.
ప్లస్ అది ఇంకా పాజిటివ్గా ఎక్స్పోజ్ చేయాలి జనానికి, ఓ రకంగా కార్యకర్తలాగా పనిచేయాలి బీట్ జర్నలిస్ట్ అంటే.
హ్మ్. అదే. భజన చేయాలి. భజన చేయాలి ఇంక ఎన్నెందుకు.
ఆ టైపులో ఉన్నదే కనబడుతుంది అక్కడ.
ఆ! హ్మ్.
అదేం సార్ ఇప్పుడు అక్కడే అంటున్నారట సూపర్ సిక్స్ బియ్యం చేసాం కదా, అమలు చేస్తున్నాం కదా, ఎవడు కాదన్నోడు ఎవడు చెప్పండి అన్నారట.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ అమలు చేస్తున్నారు మనకి సూపర్ సిక్స్?
హ్మ్. హ్మ్.
ఏది గ్యాస్ బండ్ ఒకటి ఇచ్చారా నేనా,
అ అదే. హ్మ్. హ్మ్.
మిగతా అదే అదేదో బస్సు బస్సులు ఫ్రీ, అది కూడా ఎప్పుడు ఇస్తున్నారు? ఉగాది తర్వాత, అది వచ్చే ఏడాదికి అంతే కదా.
హ్మ్. అది కూడా ఈ లోపల ఈ లోపల ఏదో సర్వే చేస్తారట కదా! అదే మొదలెట్టారంట కదా!
సరే పోనీ ఇచ్చారు, అదేం చేస్తారు దాంట్లో?
బస్ బస్సు అవసరమా? కాదా? అనేది. హ్మ్.
బేసిక్గా నేను అనేది సూపర్ సిక్స్ ఏడాది ఏమైనా అమలు చేశామా?
హ్మ్.
ఇదేమైనా మాట్లాడారా? అంటే బేసిక్ ఒక కాన్సెప్ట్ ఏంటి, మంచి చేస్తే మా వల్ల, చెడు చేస్తే jagan వల్ల.
అంటే హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఒక చక్కటి అస్త్రం ఏం దొరికిందంటే, ఇదివరకైతే కనుక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అవకాశం దొరకల, పద్నాలుగులో కాంగ్రెస్ని తిట్టేవాళ్ళు, ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ సర్వనాశనం చేసేసి రాష్ట్రాన్ని అనేవాళ్ళు, మళ్ళీ నేను వస్తేనే బాగు చేస్తానని చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అధికారంలోకి వచ్చారు, ఐదేళ్ల తర్వాత ఆయన ఏం బాగు చేశారు జనం చూశాక jaganకి ఇచ్చారు అధికారం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ టాపిక్ ఒకటి దొరికింది మళ్ళీ. ఒకప్పుడు కాంగ్రెస్ని తిట్టినట్టే వాళ్ళు పరిపాలన అంతా నాశనం చేస్తే నేను తెచ్చాను, వాళ్ళు పరిపాలన అంతా నాశనం చేస్తే నేను తెచ్చానని.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు గారు రెండు వేల నాలుగో సంవత్సరంలో దిగిపోయే నాటికి ఎంత ఉంది రెవెన్యూ?
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏంటి దేన్నైనా డెవలప్మెంట్ రేటేజ్ చూస్తాం, అయ్యే కదా జిఎస్డిపి, ఆ బడ్జెట్లే కదా లెక్క, గ్రోతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. గ్రోత్. హ్మ్. అవును.
రెండు వేల నాలుగులో చంద్రబాబు గారు దిగిపోయే నాటికి రెండు వేల ఆరులో ఇది రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి చచ్చిపోయే నాటికి ఎంత తేడా ఉంది డెవలప్మెంట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రోత్ ఉందా లేదా?
హ్మ్. హ్మ్.
కానీ లేదు లేదు ఆ గ్రోత్ నా వల్లనే, ఆయన గ్రోత్ ఉంటే ఆయన టైంలోనే రావాలి కదా, పోనీ ఆయన టైంలో వచ్చి చేస్తే తర్వాత డెవలప్ అయినాయి.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిన తర్వాత నువ్వు వాడుకున్నట్టు కదా,
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు అంతే కదా. ఆ టైంలో వచ్చిన పరిశ్రమ చంద్రబాబు గారికి డబ్బులు తెచ్చిపెట్టినాయి, లేదా అంతకుముందు కాంగ్రెస్ టైంలో ఉన్నటువంటి బిహెచ్ఈఎల్ అయ్యే కదా హైదరాబాద్ ఇన్కమ్కి డెవలప్మెంట్ కీలకమైంది.
హ్మ్. అవును.
ఎందుకు ఆదిలాబాద్ డెవలప్ కాలా, ఎందుకు వరంగల్ డెవలప్ కాలా, ఎందుకు అసలు రాష్ట్ర విభజన జరిగింది,
హ్మ్. అవును.
ఎక్కడ ఎందుకు జరిగింది? డెవలప్మెంట్ లేదనినే కదా. అప్పుడు ఏమని చెప్పారు, ఆంధ్ర వాళ్ళు దోచుకుంటున్నారంటే అవునవునని చెప్పి మనం రాష్ట్ర విభజన ఒప్పుకుని వచ్చాం.
అదే గదా! అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ మరి ఏ ఏ ప్రాంతం డెవలప్ అయింది అప్పుడు బేసిక్గా?
అవును. హ్మ్.
మరి ఎందుకు డెవలప్ కాలేదు?
హ్మ్.
ఇప్పుడు ఎంత నాశనం అయిందంటే ఈ రాష్ట్రాన్ని అత్యధిక కాలం పరిపాలించింది ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ తెలుగుదేశమే కదా.
అవును.
మరి వాడు ఏమీ లేదంటే ఎవరి వల్ల?
అంతే.
అదేంటి ఎంత నేను చేశాను ఏం చేస్తున్నావు, వాళ్ళందరూ నాశనం చేసేసారంటే నాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఉమ్. అవును.
విచిత్రం అనమాట మనకంతా.
కానీ అంటే ఈయన ఏం చెప్పారు సార్ ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇంకా ఈ ఏడాదిలో ఉండవనా, టైం పడుతుందనా ఫైనల్ గా ఆయన చెప్పిన దానికి అర్థం?
ఇచ్చిన రోజున తీసుకోండి, అది లోక కళ్యాణం కోసం చేసినట్టు.
ఉమ్. వాటి కోసం ఎదురు చూడొద్దు.
ఇవ్వని రోజున అదంతా jagan వల్లనే ఇవ్వలేకపోతున్నారని రాయండి.
ఉమ్, ఉమ్, అంతే.
కథను రాసే ప్రతిసారి కూడా jagan వల్ల ఇవ్వలేకపోతున్నారు, ఇద్దామని బాబు గారు అనుకున్నారు, ఇచ్చారనుకోండి, బాబు సాధించి ఇచ్చారు, కష్టపడి ఇస్తున్నారు.
ఉమ్, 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 అవును. ఇదే టైంలో పారిశ్రామికవేత్తలు నిజంగా jagan ఉంటే రావడానికి భయపడతారా? అంటే లాస్ట్ టైం ఆయన ఉన్నప్పుడు ఎవరు రాలేదా?
అదానీ ఎవరి దగ్గరకు వచ్చాడు మరి, అంబానీ ఎవరి దగ్గరకు వచ్చాడు, బ బజాంకా లేకపోతే కనుక వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు రావట్లేదు?
అదే అదే అందుకే. ఉమ్, ఉమ్. మళ్ళీ పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారంట కదా, మళ్ళీ jagan వస్తాడేమో, వస్తే మా పరిస్థితి ఏంటి అంటే jagan రాడు అనే ఒక భరోసా ఈయనిస్తున్నారా, లేదంటే ప్రజల నుంచి తీసుకుంటున్నారా ఇక మేము jagan ఓట్లు వెయ్యం, jagan ఓట్లు వేస్తే పరిశ్రమలు ఇంకా రావు అని భయపెడుతున్నారా?
ప్రజలకి చెప్పడం మీరు jagan వస్తే రానంటున్నారని వాళ్ళ సైకలాజికల్, అది mind game, political mind game అనమాట బేసిక్గా.
అదే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ రోజున వచ్చినటువంటి వాళ్ళలో అంబానీ మూడు సార్లు వచ్చాడు, అదానీ వచ్చాడు రెండు మూడు సార్లు వచ్చాడు, అట్లాగే బజాంకా, హిందూజా, భారతదేశంలో ప్రముఖ పారిశ్రామిక ప్రతి ఒక్కడు వచ్చాడు jagan దగ్గరికి.
ఉమ్. అవును అవును. ఉమ్, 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 అవును. ఉమ్, అవును.
వచ్చిన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, అవే కదా వీళ్ళు కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు రిలయన్స్ నన్ను ఎంతో ఈ నాలుగు లక్షల కోట్లు ఈ నాలుగు నెలల్లో వచ్చినాయి అన్నారు, అది ఇప్పుడు కాదు, jagan టైంలో కుదుర్చుకున్న ఒప్పందాలే కదా కంటిన్యూ చేస్తానంది.
ఉమ్, అవును అవును అను
అదాని వాళ్ళ డేటా సెంటర్ అప్పుడు చెప్పిందే కదా కంటిన్యూ చేస్తానంటుంది, అంబానీ అప్పుడు చెప్పిందే కదా కంటిన్యూ చేస్తానంటుంది.
అవును
అందుకోసమే కదా ఒక ఎంపీ సీటు కూడా అతనికి ఫ్రీగా ఇచ్చింది jagan, పరిమళ నత్వానీని పెట్టి.
అవును. ఉమ్, ఉమ్, అవును
అలాగే ఈ రాష్ట్రంలో పరిమళ నత్వానీ ద్వారా బోల్డ్ పట్టుకొచ్చాడు jagan.
అవును. ఉమ్,
వాటిట్లో ఆచరణలో అతనున్న టైంలో ఒక ఎనభై వేల కోట్లు తొంభై వేల కోట్లు ఎగ్జిస్ట్లోకి వచ్చినాయి.
ఉమ్, అవును.
ఏదైనా సరే ఇప్పుడు నాలుగు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు వచ్చి ఇదివరకు ఇరవై లక్షల కోట్లు అని చెప్పినట్టు ఉంటుంది. ఫైనల్గా నలభై వేల కోట్లు యాభై వేల కోట్లు ఎగ్జిస్ట్లోకి వస్తాయి.
ఉమ్,
హామీ ఇచ్చేసిందంతా వచ్చినట్టు కాదు.
ఉమ్,
ఇప్పుడు బీపీసీఎల్ అన్నారు, బీపీసీఎల్ ఏడాది ఆరు వేల కోట్లే, అది మొత్తం సెట్ రైట్ అయిన తర్వాతన రాబోయే ఏళ్లలో పెట్టుబడి పెడతాయి.
అవును. ఉమ్,
ఇక్కడ వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళదైతే కనుక వీళ్ళ టైంలోనే వచ్చేసినట్టు మొత్తం లెక్క చెప్పేస్తారు.
ఉమ్, ఉమ్,
అదే jagan టైంలోదైతే అసలేం రాలేదని చెప్తారు.
ఉమ్,
ఈ సామాన్యుడికి ఎవరికి అర్థం కాని భాష కదా.
ఉమ్, అవును. అంతే. అవును.
ఏమనండి బాబు గారు చెప్పారు కదా రాలేదంటండి, jagan వస్తే నాశనం చేస్తాడంటండి, వాళ్ళ మనుషులు చెప్తున్నారు కదా, లేకపోతే పవన్ గారు చెప్పారు కదా నాశనం చేసేస్తున్నారంటండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే బాబు గారు ఉంటే కనుక అంతా వస్తారంటండి ఎగబడి.
ఉమ్,
వచ్చేటట్టయితే కనుక ఎందుకని కనబడట్లేదు మనకి ఇక్కడ?
ఉమ్, అవును.
అదే సమస్య.
ఉమ్. అధికారులని సెటరేట్ చేసే ప్రయత్నం కూడా ఇక్కడ నుంచి ఆకస్మిక తనిఖీలు ఉంటాయి అని ఒక వార్నింగ్ అనాలేమో దాన్ని.
ఏ లేదు దాంట్లో ఏదో నిన్న అప్పట్లో అయితే ఆకస్మిక తనిఖీలు చాలా బాగుండేదండి.
గతంలో కూడా చేసేవారంట కదా ఈయన. ఆ,
రెండు వేల నాలుగు తొమ్మిదిలో ఏదో పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే చేయలేదు, లైట్ తీసుకున్నారు.
ఉమ్. ఆ, అప్పుడు చేయలేదు అంతకు ముందు.
ఈ దఫా కూడా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ రోజులు వేరు, ఆ రోజులు వేరు.
అదే.
ఆ రోజుల్లో మనకి ఈ సెల్ ఫోన్లు ఏమీ లేవు. అప్పుడు ఆకస్మిక తనిఖీ అంటే ఒక అర్థం ఉంది.
ఉమ్,
చంద్రబాబు గారు దిగిన తర్వాతన మమ్మల్ని ఒక్కళ్ళనే ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గరికి రమ్మనేవాళ్ళు.
ఉమ్, సడన్ ఎంట్రీ. ఉమ్,
ఎందుకు ఏంటనేది చెప్పకుండా రమ్మనేవాళ్ళు. మొదట్లో ఒకసారి రెండు సార్లు మాత్రం తెలియ మేము కన్ కన్ఫ్యూజ్ అయ్యాం. తర్వాత అకస్మాత్తుగా చంద్రబాబు గారిని చూసి షాక్ అయ్యాం ఫస్ట్ రెండు సార్లు. మూడోసారి నుంచి వాళ్ళు రమ్మన్నారు, మీరు ఎందుకో ఏంటో చెప్పండి రండి అన్నారంటే చంద్రబాబు గారిది అనేది డిసైడ్ అయిపోయింది మేము కూడా. ఆ తర్వాత నా అప్పట్లో ఈ ఫోన్లు కొంతమంది జర్నలిస్టులు ఈ ప్రజాశక్తులు విశాలాంధ్రలో చేసేవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆయా వీళ్ళకి యూనియన్లు ఉంటాయి కదా, ఆ యూనియన్ల వాళ్ళందరికీ ల్యాండ్ ఫోన్లో చేసి ఏదో బాబు వస్తున్నట్టున్నాడే చూసుకోండి అని చెప్పేవాళ్ళు. దాంతో ఒక ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత చంద్రబాబు వస్తే నాకు బాగా గుర్తు, రైతు బజార్ దగ్గర అనుకుంటా, ఆకస్మిక తనిఖీలకు వస్తున్న చంద్రబాబు గారికి ఘనస్వాగతం అని చెప్పి బోర్డు పెట్టారనమాట. అట్లా ఉంటుంది అనమాట. ఇవాళ రోజున ఆకస్మిక తనిఖీ అంటే ఇప్పుడు ఒక ఊరు వస్తున్నారు బాబు గారు అంటే ఈయన ఒకసారి తనిఖీ చేసి అనుకోండి అందరూ అలర్ట్ అయిపోతారు ఆటోమేటిక్గా. ఇంకోటి ఆకస్మిక తనిఖీ ఏం చేస్తారు నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు ఆ రోజుల్లో అయినా కూడా అదొక ప్రచారానికి ఉపయోగపడింది ఆయనకి. ఇప్పుడు ఓ స్కూల్కి వచ్చేసి నీ స్కూల్ అంత మట్టి మట్టిగా ఉందంటే ఆ స్కూల్ హెడ్ మాస్టర్ చెప్పేవాడు, తోడడానికి మనిషిని ఇవ్వలేదు సార్ అని చెప్పేవాడు. టట్ట మాట్లాడతాను DO AD అని DO అని తిడితే ఏం చేస్తాడు? నువ్వు పొజిషన్ పోస్ట్ ఇవ్వాలి కదా అక్కడ. ఇట్టంటే నడుస్తే ఎక్కువ ఎక్కడో ఎందుకు నువ్వు అక్కడ దాకా అక్కర్లేదు. మీ కార్యాలయాలకు వస్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం కార్యాలయానికి, జనసేన కార్యాలయానికి. నేను కనుక్కున్న డెబ్బై ఎనభై శాతం ల్యాండ్ గొడవలు వస్తున్నాయి, లేదా అక్రమ సంబంధాల గొడవలు వస్తున్నాయి, ఆస్తుల గొడవలు వస్తున్నాయి. ఎన్ని పరిష్కరించారు మీరు?
సివిల్ పర్సనల్
ఏం పరిష్కరిస్తారు మీరు? మీరు అది పరిష్కరించకుండా ఇప్పుడు నా దగ్గరకు వచ్చారు, ఆకస్మిక తనిఖీకి వచ్చారు ఒక ఏరియాకి, ఏం చేస్తారు? రోడ్డు బాగాలేదు, ఊడవండి తొడవండి, రెండో రోజు ఉడుస్తాడు, మూడో రోజు నుంచి మళ్ళీ మామూలే. ఆకస్మిక తనిఖీ అనేదానికి ఒక అర్థం ఉండాలి. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళు, నాలుగు రోజులు ప్రభుత్వ ఉద్యోగులందరూ నీకు వ్యతిరేకం అవుతారు. అరే jagan కి వ్యతిరేకమైంది అంత చేస్తేనే ఏమైంది? ఈ ఆకస్మిక తనిఖీలు చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకం అవుతారు కాబట్టి చెయ్యరు. బేసిక్గా ఏదో ఇక పబ్లిక్లో అదొక దాన్ని ఏమంటారు, ఈ ఇష్యూస్ నుంచి డైవర్ట్ అవ్వాలంటే సంథింగ్ ఏదో హ్యాపెనింగ్ నడుస్తుంది అనేటటువంటిది నడవాలి.
అది అవును.
రెండోది, ప్రతిసారి వెళ్ళిన చోటల్లా jagan నాశనం చేసేసాడు నేను బాగు చేస్తున్నా, నాశనం చేసేసాడు నేను బాగు చేస్తున్నా. ఇది మన మైండ్లలో ఇది ఆషామాషి కాదండి. హిట్లర్ అనేటువంటి వాడు ప్రపంచమంతా నాశ దరిద్రులు మనమే కరెక్ట్ అని చెప్పినట్టు, అట్లాగే ఇప్పుడు ఎవరైతే ఆల్ ఖైదానో లేకపోతే ఉగ్రవాద సంస్థల వాళ్ళు మైండ్ గేమ్ ఏం నడుపుతారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తమను నమ్మేటటువంటి వాళ్ళకి మన మన దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళందరూ కూడా పాపాత్ములు, వాళ్ళు బ్రతకడానికి వీల్లేదు ఈ లోకం మేలో అని ఎట్లయితే చెప్తారో అట్లాంటి ఒక సైకలాజికల్గా ఇప్పుడు మంచిని నేను బాగా చేశానబ్బా చూడబ్బా అని చెప్తే ఎక్కదు. వాడు వెదవబ్బా, వాడు దుర్మార్గుడబ్బా, నీకు కూడా వాడి వల్ల ప్రమాదం అంటే మనకి వెళ్తుంది. నెగిటివ్ సృష్టించడం ఎప్పుడైనా సులభం, పాజిటివ్ సృష్టించడం చాలా కష్టం. ఇక్కడ Jagan తనకి తాను పాజిటివ్ సృష్టించాలనుకున్నాడు పనిచేసి.
ఫెయిల్ అయ్యాడు చంద్రబాబు గారు. అందుకని తన గురించి పాజిటివ్ గురించి పెద్దగా ఫీల్ అవ్వట్లా తెలివిగా.
అవును,
పాజిటివ్ jagan చెడ్డోడు కాబట్టి చంద్రబాబు మంచోడు కాబట్టి ఇటు ఓటేయండి, అటువైపుకి వెళ్ళకండి.
అంతే. అవును అవును అవును.
ఇవి సైకలాజికల్గా గేమ్ నడపడం కోసం ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు ఆయన.
కానీ ఒకటి సార్, ఫైనల్ గా jagan అరెస్ట్ చేయాలంటే ఎప్పుడో చేసేద్దును, కానీ ఆ ఉద్దేశం లేదు, చేయను అంటే jagan అరెస్టుకు సంబంధించి మాట్లాడడం ఎవరిని సంతృప్తి పరచడానికి?
ఏం లేదు, అక్కడ బేసిక్గా కొంతమంది కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈయన ఎప్పుడు ఆ పవర్లోకి రాకముందు నేను కఠినంగా ఉంటానంటాడు, పవర్లోకి వచ్చిన తర్వాత నేను ఉదారంగా ఉంటాడు, jagan వదిలేస్తున్నాడని. jagan కూడా చంద్రబాబుని జైల్లో పెట్టడం నాలుగున్నర ఏళ్ళు పట్టింది ఎతుక్కుని ఎతుక్కుని ఎతుక్కుని. అధికారులు ఎవడింటాడు మాట? ఫస్ట్ చివరికి ఎవరో వీర విధేయుడైన అధికారులతో చేస్తే ఇప్పుడు అధికారిని వెంటాడట్లేదా?
అవును
రేపు ఇప్పుడు jagan మీద ఏమన్నారు, ఈయన సెకీ మీదనే పెడతారు, అరెస్ట్ చేయమని చూద్దాం.
అవును.
ఇప్పుడు చేతనైతే ఇదా ఇక్కడ దాకెందుకు, వరదలు గండ్లు తవ్వారు, క్రిమినల్ కేసు పెట్టు jagan మీదన. గండ్లు తవ్వారని చెప్పావు కదా నువ్వు జనానికి, క్రిమినల్ కేసు అది, నలభై మంది ప్రాణాలు కోల్పోయినందుకు.
లేదంటే బోట్లతో గుద్ది గుద్దించేశారు.
అలాగే ప్రకాశం బ్యారేజీని గుద్దేయడానికంటే దేశద్రోహం, ఓ బ్యారేజీ కూల్చేయడం అంటే ఎందుకు పెట్టలా నువ్వు దేశద్రోహం కేసు?
అవును, అదే అదే కదా.
jagan ఎందుకు అరెస్ట్ చేయలేదు? కోర్టులో నిలబడవు ఇవి కూడా. కాబట్టి అది వల్ల కాదు.
అవును అవును.
కాబట్టి కింద ఉన్న నాయకుల్ని కార్యకర్తలను ఎట్లాగో వేధిస్తున్నారు, అది జనంలో నెగిటివ్ వెళ్తుంది. ఏది ఇప్పుడు నిన్న డీజీపీ గారు చెప్పినటువంటి లెక్కల్లో ఆరు వందల కేసులు ఏమో పెట్టారట సోషల్ మీడియా కేసులు ఏడాది హయ్యెస్ట్. అందులో మూడు వందల మందిని అరెస్ట్ చేశారట. అంటే అర్థం ఏంటి, ఇదివరకు అదే గనక ఒక్కళ్ళని అరెస్ట్ చేస్తే రచ్చరచ్చ జరిగింది సోషల్ మీడియా పోస్టులు అయితే అమ్మలక్కల్ని తిట్టిన పోస్టులు ఉన్నాయి వాళ్ళకి.
అవును అవును
కానీ అప్పుడు అది డౌన్ ప్లే చేసి సోషల్ మీడియాలో మాట్లాడుతున్నావు దానికి ఖండించాలి, లేకపోతే ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి, కానీ అట్టట్ట అరెస్ట్ చేస్తామన్నారు.
అవును అవును
ఇప్పుడేమో తీసుకెళ్ళి బొక్కలో దోస్తున్నారు.
అవును.
అట్లాంటిది రా అలాగ మాట్లాడుకునే వాళ్ళకి నేను jagan వేసేయగలను కానీ వదిలేశాను. అట్లాగే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళకి లేదు లేదు మా నేను చూస్తున్నాను కంగారు పడబాకండి, కింద వాళ్ళని లోపలేస్తున్నాను కదా అని చెప్పడం అనమాట.
అంతే, అది రైట్. చూద్దాం మొత్తానికి jagan గారి విషయంలో అలాగే హామీలకు సంబంధించి సూపర్ సిక్స్ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చేసారా కొత్త సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు? హామీలు అయితే ఇప్పట్లో అమలు చేయడం కష్టం అన్నట్టుగానే ఒక సంకేతం అయితే ఇచ్చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి విషయంలో మళ్ళీ ఇప్పటి నుంచే ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటున్నారు, మళ్ళీ అధికారంలోకి రాకుండా. ఆయన వస్తే పరిశ్రమలు రావు, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, వెనక్కి వెళ్ళిపోతారు వచ్చిన పరిశ్రమలు అనేది కూడా భయపెట్టే రాజకీయం. చూద్దాం భవిష్యత్తులో ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు ఇంకా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఏం జరుగుతాయి అనేది.